దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట పట్టణంలోని కోర్టు ఎదురుగా ఉన్న శివశంకర్ గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో, అదేవిధంగా హనుమాన్ ట్రస్ట్ దుర్గాదేవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఘనంగా సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ మాట్లాడుతూ, దుర్గాష్టమి నవరాత్రి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా శుక్రవారం లలితా త్రిపుర సుందరీమాత దర్శనం ఇచ్చిందని, ఈ దర్శనంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని దుర్గామాత అమ్మవారి ఆశీస్సులు పొందారని తెలిపారు. మహిళలు సామూహికగా తెలిపారు. గ్రామ ఆచారం ప్రకారం ప్రతి సంవత్సరం సద్దుల బతుకమ్మ దుర్గాష్టమి వేడుకలను మంగళవారం జరుపుకుంటున్నామని అన్నారు. గ్రామాల్లోని ప్రజలందరికీ దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. అనంతరం సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు, భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సామూహిక కుంకుమార్చన, అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం ఉమాయై నమః. ఓం జయాయై నమః. ఓం దేవసేనాయ నమః. ఓం చాముండాయై నమః. ఓం సప్తమాతృకే నమః. ఓం తిథియై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం సౌభా మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణ్యై గౌరీ దేవతాయై నమః. పుష్పం పూజయామి. అగరొత్తి చూపండి. వనస్పతిరసోద్భూతో గంధర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం. మంగళహారతి లేపకుండా ఆ చెయ్యితోని ఆ దీపాన్ని అమ్మవారికి ఉంచండి. తీసుకొని అమ్మవారికి ఉంచి ప్లేట్లో పోయండి. ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం మీ దగ్గర ఉన్నటువంటి చక్కెర, బెల్లము, పుట్నాలు, శనగలు ఏమున్నా. అమృతమస్తు. ప్రథమాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. నమస్కారం సమర్పయామి. ఏతైరుపచారైః అక్షింతలు తీసుకొని నీళ్లు వదలండి. అనేనా చేసిన ఆ పూజ వినండి, వినండి. ఆ పూజలో మనకి ఎక్కడ ఆటంకం
శుభస్య రాజన్న నామధేయస్య ధర్మపత్ని పుష్పలతా నామధేయా సహ కుటుంబానాం ఇక్ష్వాకులగోత్రోద్భవస్య. చెప్పండి అమ్మా, సరిపోతుంది. యజమాన్యస్య గోత్రోద్భవస్య ఇక్ష్వాకులగోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామ.
ఒక్కొక్కరు జాకెట్ బట్ట పరవడం మాత్రం వద్దు. మీరు తెచ్చినండి గాజులు కానీ చీర కానీ ఏమైనా అక్కడ ముందు పెట్టేసుకొని పోయండి. మీకు లాస్ట్కు చివరికి ఒక పిరిగడి బియ్యం ఉంచుకోండి మీ దాంట్లో. మనకు నిత్యం పులిహోరదాతగా లక్షెట్టిపేట పట్టణంలోని స్థానిక శివాలయం సన్నిధిలో ఉన్నటువంటి శ్రీ హనుమాన్ ట్రస్ట్ దుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారము శ్రీ లలిత త్రిపుర సుందరి రూపంలో అమ్మవారి దర్శనము, అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి సుహాసినందరితో కూడా సామూహిక కుంకుమార్చన, ఓడిబియ్యం కార్యక్రమం మేము ఇప్పుడు ఆచరించారు. ఇటు కార్యక్రమం లోపల పాల్గొన్న ప్రతి ఒక్క అమ్మకు అమ్మ ప్రసాదంతో వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అంతేకాకుండా మరి మన పట్టణంలో ఈ దుర్గాష్టమి అనేది ఎప్పుడూ కూడా మనం బతుకమ్మ సద్దులు దుర్గాష్టమి నాడే ఆచరిస్తున్నాం. అది 8 రోజులకు వచ్చినా, 9 రోజులకు వచ్చినా, మనము 10 రోజులకు వచ్చినా అది దుర్గాష్టమి నాడు చేస్తున్నాము. మన గ్రామంలో అదే ఆచారంగా వస్తుంది కనుక అందరూ కూడా మహిళలు గ్రహించి దుర్గాష్టమి సద్దుల బతుకమ్మ అనే పండుగను మనం మంగళవారం నాడే చేద్దాము. దీనికి 9 రోజులు అనేటువంటి నిర్ణయం ఎక్కడ ఏమీ లేదు. ఇప్పుడు కొన్ని గ్రామాలలో 3 రోజులు ఆడతారు, కొన్ని గ్రామాలలో 5 రోజులు ఆడతారు, కొన్ని గ్రామాలలో 13 రోజులు, 27 రోజులు, ఇట్లా ఆయా రోజులలో వాళ్ళు వాళ్ళ పద్ధతి వాళ్ళ గ్రామ పద్ధతులతోనే ఆడతారు. మన గ్రామంలో మనము ఎప్పుడైనా దుర్గాష్టమి ఆ రోజే మనం సద్దుల బతుకమ్మ ఆచరిస్తున్నాం కనుక భక్తులు లక్షెట్టిపేట ప్రజలందరూ కూడా గమనించి ఆ విధంగా పండుగలు చేసుకొని ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికి కలగాలని. జై శ్రీమాత్రే నమః.
శివాలయం వద్ద మరి శ్రీ హనుమాన్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క దుర్గామాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గౌరవ పెద్దలు భరద్వాజ శర్మ గారు మరి ఎంతో శాస్త్రయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కాగాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, మరి యొక్క ఈ కార్యక్రమం ఎంతో మరి ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి భక్తులందరూ వారి
అమ్మా, కొద్దిగా మెల్లగా మాట్లాడండి, మెల్లగా.
అందించి పాత్ర మరొకసారి కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
ఎందుకంటే ఇక్కడ ఇష్టమైతే
దక్షిణాయనపుణ్యకాలే ఆశ్వీజమాసే శుక్లపక్షే దివాసరాణాం అస్మిన్నదా భృగువాసరే శుభనక్షత్రే చవితి తిథ్యాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళవిశేషవిశిష్టాయాం వాదే జంబూద్వీపే భరతవర్షే వరఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యీశాన్యప్రదేశే గంగా గోదావర్యోర్మధ్యప్రదేశే అస్మిన్ తెలంగాణ రాష్ట్రాయాం మంచిర్యాల జిల్లాయాం లక్షెట్టిపేట పట్టణే లక్షెట్టిపేట గ్రామే స్థితానాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీ మాదిమధ్యాంధ్రేదేం రాత్రమండప సన్నదో సకల విరాన్ గోద్భవ.
దేవబ్రాహ్మణ సన్నిధో శ్రీ కాత్యాయని దేవతా శ్రీచరణ సన్నిధో సకల విరాన్ముఖోద్భవ దేవబ్రాహ్మణభ్యో నమః. చేతిలో ఉన్నటువంటి అక్షతలన్నీ ఆ గణపతి మీద వేసి నమస్కారం చేయండి. తస్మద్గురుదేవతాభ్యో నమో నమః. ఆచమ్య నేత్రాచమనం కృత్వా. అమ్మా, కలశంలో ఉన్నటువంటి నీటిని కనులకద్దుకోండి అమ్మ 3 సార్లు. నాశమ్య నేత్రాచమ్యాః విశ్వకర్మణే స్వాహ, సనాతనాయ స్వాహ, జగన్మయాయ స్వాహ, బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, ధ్రువాయ నమః, శునాశీరాయ నమః, జగంతనాయ నమః, పరమేష్ఠినే నమః, జనార్దనాయ నమః, స్వయంభో విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. కొన్ని అక్షతలు తీసుకొని వాసన చూసి ముందుకు ఇరువైపులా వెనుకకు వేసుకోండి అమ్మ. ఉత్తిష్టంతో పురుషాజాయతే భూమి భారక నేతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభే ప్రణవస్య ప్రాణాయామం కరిష్యే. అందరూ కూడా నిటారుగా ఉండి నాసికాగ్రాన్ని పట్టుకొని ప్రాణాయామం చేయమ్మ అందరూ కూడా. ఓం భూః ఓం భువః ఓం భువః ఓం మహః ఓం జనః ఓం దవః ఓం సత్యో ఓం తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నమస్కారం చేయండి. ఆపోర్జ్యోతిర్సామృతం బ్రహ్మ భూర్భువస్సువః శుభాభ్యాం. మీ కలశం మీద చేతి పెట్టుకోండి.
కులవంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు హారాలు సింగారమొలికించు అంబికా హృదయపు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. ముదమోరమమున ముచ్చటగ ధరించు కస్తూరి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే
నీళ్లు దింపండి. జలేన ప్రోక్షణం. ఒక్కొక్కరు జాకెట్ బట్ట పరవడం మాత్రం వద్దు. మీరు తెచ్చిన గాజులు కానీ చీర కానీ ఏమైనా అక్కడ ముందు పెట్టేసుకొని పోయండి. మీకు లాస్ట్కు చివరికి ఒక పిరిగడి బియ్యం ఉంచుకోండి మీ దాంట్లో. మనకు నిత్యం పులిహోరదాతగా లక్షెట్టిపేట పట్టణంలోని స్థానిక శివాలయం సన్నిధిలో ఉన్నటువంటి శ్రీ హనుమాన్ ట్రస్ట్ దుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారము శ్రీ లలిత త్రిపుర సుందరి రూపంలో అమ్మవారి దర్శనము. అంతేకాకుండా గ్రామంలోని ఉన్నటువంటి సుహాసినులందరితో కూడా సామూహిక కుంకుమార్చన, ఓడిబియ్యం కార్యక్రమం మేము ఇప్పుడు ఆచరించారు. ఇటు కార్యక్రమం లోపల పాల్గొన్న ప్రతి ఒక్క అమ్మకు అమ్మ ప్రసాదంతో వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అంతేకాకుండా మరి మన పట్టణంలో ఈ దుర్గాష్టమి అనేది ఎప్పుడూ కూడా మనం బతుకమ్మ సద్దులు దుర్గాష్టమి నాడే ఆచరిస్తున్నాం. అది 8 రోజులకు వచ్చినా, 9 రోజులకు వచ్చినా, మనము 10 రోజులకు వచ్చినా అది దుర్గాష్టమి నాడు చేస్తున్నాము. మన గ్రామంలో అదే ఆచారంగా వస్తుంది. కనుక అందరూ కూడా మహిళలు గ్రహించి దుర్గాష్టమి సద్దుల బతుకమ్మ అనే పండుగను మనం మంగళవారం నాడే చేద్దాము. దీనికి 9 రోజులు అనేటువంటి నిర్ణయం ఎక్కడ ఏమీ లేదు. ఇప్పుడు కొన్ని గ్రామాలలో 3 రోజులు ఆడతారు, కొన్ని గ్రామాలలో 5 రోజులు ఆడతారు, కొన్ని గ్రామాలలో 13 రోజులు, 27 రోజులు, ఇట్లా ఆయా రోజులలో వాళ్ళు వాళ్ళ పద్ధతి వాళ్ళ గ్రామ పద్ధతులతోనే ఆడతారు. మన గ్రామంలో మనము ఎప్పుడైనా దుర్గాష్టమి ఆ రోజే మనం సద్దుల బతుకమ్మ ఆచరిస్తున్నాం. కనుక భక్తులు లక్షెట్టిపేట ప్రజలందరూ కూడా గమనించి ఆ విధంగా పండుగలు చేసుకొని ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికి కలగాలని. జై శ్రీమాత్రే నమః.
ఆలయం వద్ద మరి శ్రీ హనుమాన్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క దుర్గమాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గౌరవ పెద్దలు భరద్వాజ శర్మ గారు మరి ఎంతో శాస్త్రయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కాగాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, మరి యొక్క ఈ కార్యక్రమం ఎంతో మరి ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి భక్తులందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందరూ కూడా అందించి మరి ఆ అమ్మవారి కృపకు పాత్ర మరొకసారి కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
అమ్మా కొద్దిగా మెల్లగా మాట్లాడండి, మెల్లగా, ఎందుకంటే ఇక్కడ ఇష్టమైతుంది.